మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదో వాక్యంలో ఏముంటుందంటే, మీరు మారు మనస్సుకు తగిన ఫలములను ఫలించాలి. స్తోత్రం చెప్పాలి. దేనికి తగిన ఫలం అది అంటే స్తోత్రం చెప్పగలరా? మారు మనసు వచ్చి పోతా ఉండేదా? సీజనల్గా వచ్చిపోయేదా? వచ్చి నిలిచేదా? కోపం వచ్చినప్పుడు మారు మనసు పోయి కోపం రాగతలకి నిలిచి ఉంటుందా? చెప్పరంటమ్మా. డబ్బు చూడగానే మారు మనసు పోయి డబ్బు మళ్ళీ లేనప్పుడు మళ్ళీ మారు మనసు ఉంటుందా? వినండి వినండి, డబ్బున్నా లేకపోయినా, పేదరికమైన సమృద్ధి అయినా, యోసేపు దగ్గరకు ఒక అమ్మాయి నగ్నంగా వచ్చి నిలబడితే మారు మనసు ఉందా పోయిందా? పోయిందా? ఉందా? ఓ ఉంది. స్తోత్రం చెప్పాలి. సంసోనికి ఏమైంది? పోయింది. అందుకనే గుడ్లు పీక్కుంచుకున్నాడు, అందుకనేగా తన్నులు తింటున్నావు, అందుకనేగా రాజులాగా బ్రతకవలసిన వాడివి శత్రువుల చేతిలో చిక్కాడు. ఎందుకు నువ్వు తన్నులు తింటున్నావు? ఎందుకు దరిద్రుడు అయ్యావు? ఎందుకు భ్రష్టుడు అయ్యావు? ఎందుకు కళ్ళు పీకించుకున్నావంటే, అదిగో ఆ రోజు నీకు మారు మనసు పోయినందున నిలబడి మారు మనసు యందు నిలబడి ఫలించినటువంటి వాడు సింహాసనం మీద కూర్చోగలిగాడు. మారు మనసును పోగొట్టుకున్నటువంటి వాడు దిక్కులేని చావు చావలసి వచ్చింది. అదే కదా, మారు మనసుకు తగిన ఫలం ఫలించండి, నిలిచి ఉండాలి ఆ ఫలం. నువ్వెప్పుడో రెండు వేల పదిలో మారు మనసు పొందావు, ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయింది. అర్థమవుతుందా? పదిహేను సంవత్సరాల క్రితం నీకు ఎలాంటి మారు మనసు ఉందో ఇప్పుడు నువ్వు అదే మారు మనసు ఉండాలి. ఎప్పటి వరకు ఉండాలంటే చచ్చేంత వరకు మారు మనసు, బ్రతుకు మార్చుకున్నావు కదా, దానికి తగిన క్రియలు నీలో ఉండాలి. ఓకే, ఫస్ట్ రెండు రెండో విషయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యం పద్నాలుగో వాక్యం వరకు, తొమ్మిది పద్నాలుగు వరకు వెలుగు ఫలము అంటారు. ఏంటది వెంకటేషు? వెలుగు ఫలం అంటే చెప్పనా? మీకు చెప్పనా? చెబుతాను విను. చీకట కార్యాలు విడిచిపెట్టడమే వెలుగు ఫలము. చీకట్లో అన్ని ఎదవేశాలే వేస్తారు వెంకటేషు. దొంగతనాలు చీకట్లో జరిగితే పగల.
అంతేనా? ఎదవేషాలు చీకట్లో, సినిమాలు, క్లబ్బులు, పబ్బులు చెప్పరారా? పట్టపగులు సినిమాకి వెళ్ళిన చీకట్లోనే చూపిస్తారు సినిమా, అవునా కాదా? సినిమాకి వెళ్తామా? ఎవడైనా ఒకడు లేటుకు వస్తాడా? డోర్ తీస్తాడు. డోర్ తీగానే వెలుతురు, ఒక డోర్ వెలుతురు లోపలికి వచ్చిందండి. ఏయ్ డోరే అంటాడు. టప్పును వాడు లోపలికి రాగానే డోర్ వేస్తాడు. వీడికి ఏం కనపడదు. అప్పుడు దాకా వెలుగులో ఉండొచ్చినాడు కదా లోపలికి, వీడికి ఏం కనపడక ఇలా వెళ్తుంటాడు. ఎవడి మీదైనా కొంచెం ఏ చూడలేండి అని వెళ్తుంటాడు. వాడు మరలా కిందకు చూడలో, ఆడ పక్క బొమ్మ చూస్తూ వెళ్తుంటాడు. చూసారా? మీరు గమనించారా? ఇది ఎప్పుడు దొరికింది? చీకటి. పబ్బులు క్లబ్బులు ఎప్పుడు ఉంటాయి? అవునా? అన్ని చీకట్లోనే ఉంటాయి. సరే, ఇది వేరే సంగతి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వాక్యములో ఏముందంటే, మనుషుల ఎదుట సత్క్రియలు అనే మీ వెలుగుని ప్రకాశింపనీయుడి. నువ్వు యేసు ప్రభు నమ్ముకోవడం కాదు ముఖ్యం. నువ్వు యేసు నీలో ఉంటే నువ్వే క్రియ చేస్తావు? సత్క్రియ చేసిన వాడు తల ఎలా ఉంటాడా, ఎలా ఉంటాడా చెప్పు. హల్లెలూయా. నీతిమంతుడు ఎలా ఉంటాడో? సింహము వలె ధైర్యంగా ఉంటాడట. స్తోత్రం చెప్పాలి. నిర్దోషి ఒకడు ధైర్యంగా ఉంటాడని బైబిల్లో ఉంది. నీతిమంతుడు. వ్యభిచార స్త్రీకి ధైర్యం ఉంటుంది అన్నాడు. వీళ్ళకి సిగ్గులేని ధైర్యం ఇది. ఏం ధైర్యం ఇది? మీ అమ్మకి చెబుతాను చెప్, మీ వాళ్ళకి చెబుతాను చెప్పుకో, వాడి బాబు కూడా నన్ను ఏం చేయలేడు, తెగించాను, సిగ్గు లేదు నాకు. మీ ఆయనకు చెబుతాను, కుక్క ఆడేం చేస్తాడు నన్ను, నువ్వు తెగించావు. ఈ సిగ్గులేనోడు గురించి నేను చెప్పడం లేదు, ఈ సిగ్గులేని దాని గురించి చెప్పడం లేదు. నీతి మంతులైతే వారి యొక్క నీతిని బట్టి ధైర్యంగా ఉంటారు. హల్లెలూయా. పోలీసులు మిమ్మల్ని రమ్మంటున్నాడంటే నిర్దోషి ఏం చేస్తాడు? ఏంటి సార్ ఏంటి రమ్మన్నారంట అని వెళ్తాడు. దొంగ అయితే ఏం చేస్తాడు? సీట్ చాపుకుంటాడు. స్తోత్రం చెప్పగలరా? వాడి గుండెల దడ స్టార్ట్ అయిపోయింది.
అవునా కాదా? గమనించాలి. ఎందుకు నీ జీవితంలో నీ సత్క్రియ అనేటువంటిది నీ తలపైకి ఎత్తాలి, నువ్వు ప్రకాశించే వెలుగుగా ఉండాలి. అది దేవుడు నీ నుండి ఆశిస్తున్నాడు, అదే వెలుగు సంబంధులు. ఓకే, ఇంకో మాట చెప్పనా? హల్లెలూయా. గలతీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండులో ఏముంటుందంటే, మీరు ఆత్మ ఫలములు ఫలించండి. చాలాసార్లు చెప్పాను, మరలా గుర్తు చేస్తున్నాను. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాలతో మంచితనం, విశ్వాసము, సాత్వికము, ఆశకు నిగ్రహం. స్తోత్రం చెప్పగలరా? ఇది మీరు ఫలించండి అంటాడు. అంటే ఇక్కడ మూడు భాగాలు మనం ఎప్పుడు చేసి మాట్లాడతాం, ఎప్పుడు మూడు భాగాలు చేస్తాం. ప్రేమ, సంతోషము, సమాధానం నువ్వు అనుభవించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు, అందుకని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఓకే, ప్రేమ, ప్రేమ, సంతోషము, సమాధానం ఎవరు అనుభవించాలి? నువ్వు అనుభవించాలి. దీర్ఘశాంతం, దయాలత్వం, మంచితనం ఇరుగు పొరుగు వారికి పంచాలి. ఓకే, సాత్వికము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం ప్రభువుకి ఇష్టమైనవి అవి. ఇప్పుడు మూడు మూడు తొమ్మిది తొనలు పనిచేయాలి. మూడు నువ్వు అనుభవించాలి, నీ ఇంటి వారు అనుభవించాలి. మూడు ఇరుగు పొరుగు వారికి పంచాలి. మూడు నిన్ను సృజించిన రక్షించిన సృష్టికర్తకి ఇవ్వాలి. స్తోత్రం చెప్పాలి. ఓకే, ఇందుకు దేవుడు మనల్ని ఏర్పరుచుకున్నాడు. ఇప్పుడు ఫలించాలని ఎంతమందికి ఉంది? ఏ ఫలం? మారు మనసుకు తగిన ఫలం, వెలుగు ఫలము. ఓకే, ఇంకా ఏం ఫలం? ఆత్మ ఫలం. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు ఎత్తి చెప్తారా? ఈ మూడు ఉంటే చాలు, మన జీవితం చాలా బాగుంటుంది. మారు మనసుకు తగిన ఫలాలు. ఓకే, ఫస్ట్. రెండు, వెలుగు ఫలం అనగా సత్క్రియలనే ఫలం. అదే వెలుగు, ప్రకాశించే వెలుగు. అందరూ మనల్ని కనపరచాలని కోరుకుంటాం కదా, అదే వెలుగు ఫలం. మంచి క్రియలు చేయాలి. మూడు, ఆత్మ ఫలం. ఓకే, పరిశుద్ధాత్మతో నింపబడిన ఫలం.